కోసం మీకు అందరికీ తెలుసు, సైబర్ క్రైమ్ 1970 ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎటువంటి ఏదైనా ఆర్థికంగా మీరు నష్టపోయినట్లయితే ఆ నష్టపోయిన మీకు యూనిఫామ్ లేదు. మీరు యూనిఫామ్ లేని పోలీసులు, మేము యూనిఫామ్ ఉన్న సివిలియన్స్, ఇంతే తేడా. కాబట్టి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైనా నేరం గురించి సమాచారం మీరు తెలియజేయాలంటే డయల్ 100 యూజ్ చేయండి, 1930ని యూజ్ చేయండి, she teams number చెప్పండి. చెప్తే మీకు తక్షణ సహాయం అందించేలాగున మనం ఆ సర్వీసెస్ ఏదైనా తీసుకుంటే వారి గురించి కామెంట్ చేయండి. మామూలుగా మనం అట్లాంటి ఏది తీసుకోకుండా పోలీసుల మీద ఒక చెడు అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఆ ప్రజల్లో ఉన్న చెడు అభిప్రాయం ఎస్హెచ్ఓ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సైకిల్ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం అక్టోబర్ 21 అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అనేక కళాశాలలో వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చనిపోయిన అమరవీరులు ఎందుకు చనిపోయారో అనే దీన్ని వాళ్లకు విశదంగా వివరించడం కూడా జరిగింది విద్యార్థులకు. అలాగే ఈరోజు కాలేజీలో వ్యాసరచన పోటీలతో పాటు మోటార్ సైకిల్ ర్యాలీ కూడా నిన్న నిర్వహించడం జరిగింది కళాశాల విద్యార్థులకు. దీంట్లోనే భాగంగా అనేక మంది స్కూల్ విద్యార్థులకు, స్కూల్ పిల్లలకు, హై స్కూల్ విద్యార్థులకు పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ పనితీరు ఎట్లుంటుంది, పోలీసులు ఎలా పనిచేస్తారు అనే విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ సైకిల్ ర్యాలీలో అనేక మంది ప్రజలను ఈరోజు మంచాల రోడ్లో కానీ లేకపోతే రాయపోల్ రోడ్లో కానీ కలిసి ఈ సైకిల్ ర్యాలీ ఎందుకు చేస్తున్నామో ఇంతకుముందు ఇక్కడ ఉండే విద్యార్థులు తెలియజేసినట్లు వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు 91 మందికి పైగా పోలీసులు తమ యొక్క విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. వాళ్ళు ఎందుకు అర్పించారో ఆ త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ త్యాగాలను వారికి మళ్ళీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరము మనం ఇంతవరకు ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారము మిలిటరీలో 24,000 మంది చనిపోతే ఇప్పటి వరకు మన యొక్క లెక్కల ప్రకారం, పోలీసు లెక్కల ప్రకారము 38,000 మంది పోలీసులు విధి నిర్వహణ ఆశలు మీకు అందరు తెలుసు, ఒక పోలీసు చనిపోయాడంటే, విధి నిర్వహణలో చనిపోయాడంటే అతని యొక్క స్వార్థం ఏమీ దాంట్లో ఉండదు. ఆ స్వార్థం లేకుండా పనిచేసిన ఆ కుటుంబాలకి, అలాగే ఆ యొక్క ఎవరైతే మృతి చెందారో ఆ అమరవీరులకి వారి స్మృత్యాంజలి ఘటిస్తూ ఈరోజు విద్యార్థులతో మౌనం కూడా పాటించడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు 31 వరకు జరుగుతాయి. రేపు సరూర్ నగర్ జరిగే స్టేడియంలో మన దగ్గర నుంచి, మన కళాశాల నుంచి మన కళాశాల విద్యార్థులందరూ పాల్గొంటారు. అలాగే రేపు తర్వాత ఎల్లుండి జరిగే రక్తదాన శిబిరం, ఇబ్రహీంపట్నం ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో జరిగే రక్తదాన శిబిరంలో కూడా అందరినీ, యువకులని, తర్వాత యువజన సంఘాలని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. అందరూ కూడా దాంట్లో పాల్గొని బ్లడ్ డొనేషన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.